ఎందరో ప్రాణాలు దారబోసి ఆ రక్త ప్రభావము అన్ని ఖండాల్లోకి యేసు ప్రభు యొక్క సువార్త వచ్చింది. హల్లెలూయా. వింటున్నారా? ఒక్కొక్కరు చిందించిన రక్త ప్రభావము యేసు ప్రభు రక్తంతో కలిసి వ్యాపించింది భారతదేశంలో అయితే మీ 210 దేశాల పైన. కాబట్టి మనము అలాంటి రోషము కలిగి ఉండాలా. ఒక ప్రత్యేకంగా అందరూ ఒక వింతగా చూస్తున్నారు వాళ్ళని, ఆ ముగ్గురిని వింతగా చూస్తున్నారు. వీళ్ళు పడుకోలేదే, వీళ్ళు సాగిడి పడలేదే, వీళ్ళు ఇంతే, వీళ్ళంతే అయిపోయినట్టే, రాజు చేతిలో వీళ్ళు అయిపోయినట్టే అనుకున్నారు. ప్రియులారా, దేవుడు కాపాడుటకు చూసారా శక్తివంతుడు. ఒకవేళ వాళ్ళు డిసైడ్ గేమ్ ఆడారు, రాజైన నెబుకద్నెజరు, నువ్వు నిలబెట్టిన ప్రతిమకు నీకు ప్రత్యుత్తరం ఇవ్వాల్సిన అవసరమే లేదు మాకు. నువ్వు నిలబెట్టిన ప్రతిమకు మేము మొక్కము. మా దేవుడు మమ్మల్ని కాపాడడానికి సమర్థుడు. మన దేవుడు ఎవరు చెప్పండి? సమర్థుడు. ఒకవేళ చనిపోవాల్సి వచ్చినా చనిపోతాము, మేము మాత్రము చెప్పండి చావనైనా చస్తాము. కానీ అలాంటి రోషగాళ్ళు ఉండారు. ఇంకా నాకు జబ్బు వెంబడి జబ్బు వచ్చి జబ్బు వచ్చి కుషించిపోయినా కుషించిపోతాను, కానీ నా యథార్థత నేను, యోబు నా యథార్థత నేను వదిలిపెట్టను, వదిలిపెట్టను. సౌలు నా జీవితాన్ని తరిమి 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 హింస పెట్టినా, బాధ పెట్టినా, భయపెట్టినా నేను మాత్రం అతన్ని చంపను. నేను మాత్రం అతన్ని చంపను. చూసారా, అందుబాటులోకి వచ్చాడు సౌలు. చంపాడా? చంపలేదు. కొన్ని నియమాలకు కట్టుబడిపోయిన వాళ్ళు క్రైస్తవులు. ఆధ్యాత్మికమైనటువంటి నియమాల చేత బంధించబడిపోయినటువంటి వారు వాళ్ళు. కాబట్టి ప్రియులారా, వాళ్ళు మొక్కరు. మొర్దెకయి తల వంచలేదు, వంచలేదు. దేవుడు అతన్ని కాపాడాడు. దేవుడు అతన్ని, రెండోది, దేవుడు అతన్ని కాపాడాడు. దేవుడు అతన్ని హెచ్చించాడు. హెచ్చించబడాలంటే నీ ప్రభువుని నువ్వు ఉన్న చోట, నువ్వు ఉన్న ప్రాంతంలో, గ్రామంలో, నీ బంధువులు స్నేహితుల దగ్గర హెచ్చించు, హెచ్చించు.
కలిసిపోబాక. మా ఆడబిడ్డ కూతురు కదా, నేను పోకపోతే అట్ట, నేను గంధం పూయకపోతే అట్ట, నేను నలుగు పెట్టకపోతే అట్ట. నువ్వేంది నలుగు పెట్టేది? క్రైస్తవురాలివే. క్రైస్తవుడు నువ్వేంది నలుగు పెట్టేది? సచ్చిన క్రైస్తవులారా, దురాచారాలు మానమని లోకములో ఉండేటువంటి కొంతమంది మనుషులే చెప్పారు లోకంలో. చూసారా? అంటే వాళ్ళకున్న జ్ఞానం కూడా నీకు లేదు, వాళ్ళకున్న బుద్ధి కూడా నీకు లేదు. దేవుడు ఈ లోకానికి ఓ క్రొత్త నిబంధన తీసుకొచ్చాడు. చూపించండి, మీ దగ్గర కొత్త నిబంధన ఉంటే, కొత్త నిబంధన ఉన్న వాళ్ళు చూపించండి అమ్మా పైకెత్తే. ఈ గ్రంథాన్ని మోస్తా ఉన్నావు, ఈ గ్రంథంలో ఉన్న సత్యాన్ని నువ్వు తెలుసుకుంటా ఉన్నావు. నీ జీవితంలో ఇంకా ఇంకా ఆ దురాచారాలు చూసారా? మానాల మానాల. ప్రత్యేకం అంటే అదే, మన జీవితంలో ప్రత్యేకత అదే, కలిసిపోకుండా ఎందరో.